ఎవరైనానేమయ్యా, దీన రక్షణము తప్పు కాదు కదా.
తప్ప ఒప్ప మాటలు చెప్పుకో శవమును పారవైచదను చూడము.
అయ్యయ్యో నాయనా, నీకెంతటి అవస్థ వచ్చను తండ్రి, నీకెంతటి అవస్థ వచ్చను తండ్రి. చక్రవర్తి కుమారుడవై, చక్రవర్తి కుమారుడవై కాడిలోని చేరుడు నేలకేరుడు స్వతంత్రుడవు కాదు కదా తండ్రి. అయ్యో, నీ ప్రారాబ్ధమునకు ఎంతన విలపించనయ్యా, ఏమని విలపించు?
ఏమి ఈ బాలుండెవడో మహారాజు కుమారుడని విస్పష్టమైనది. నేనింకా ఏమని తలంపను? వీడు నిశ్చయముగా మా లోహితాస్యుడే. నిస్సంశయముగా పేరు తెలియకే నేనేల కీడనే ఊహింపవలయను. నాయన, నీకు దీర్ఘ ఆయుర ఆరోగ్యములు కలుగుగాక, నీకు అమంగళము ప్రతిహతముగుగాక. వీడెవ్వండైనా నాకేమి? నా విధి యందు నేనొక విధముగా ప్రవర్తింపరాదు కదా. కాంత, నీవెంత యక్షనును నేను కరుణింపజాలను.
ఏమయ్యా?
నీ యుగంతం బంధయు కడు అద్భుతముగా ఉన్నది. చనిపోయిన వీడు రాజకుమారుడైనట్లు నీ ఏడుపు వలన తెలియవచ్చినది. నీవు నిజముగా రాచిదేవేరివే అయినచో మాకీయవలసిన ఈ స్వల్ప కాటి సుంకము నీ కడ లేకుండునా?
అయినచో అయ్యా, కాలవైపరీత్యముచే ఉత్తమ పదవిని బాసి నేనిప్పుడు శరీరం మాత్రం విఫలమై ఉన్నానని మీకు ఇదివరకే విన్నవించుకుంటుని కదయ్యా. కేలు దయరాదయ్యా, మీ కేలు దయరాదు.
అహం అహం నైవ విశ్వసింప, నేనిది బొత్తిగా నమ్మను. తే అధునా సత్ విభవం నైవ శరీరే ఏవ సంజ్ఞార్థం బ్రవీమితే. నీకిప్పుడున్న విభవము శరీరం మాత్రమే కాదు, ఆలోచించుకునము.
ఆలోచించుకున్నట్టుకు నా వద్ద ఏమీ
ఆ ఏమి లేదా? కించిత్ నైవ.
లేదు.